హలో సార్, ఈరోజు ఏంటంటే విజయవాడలో హైందవ శంఖ అనే ఒక సభలో అనంత శ్రీరామ్ గారు ఆయన కొన్ని సినీ రంగం పైన కొన్ని విమర్శించారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్?
టాలీవుడ్ పాటల రచయిత అనంత శ్రీరామ్ నిన్న హిందూ శంఖారావం సభలో మాట్లాడిన మాటలు నిన్నటి నుంచే రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చను చర్చకు కారణమైనవి. ఒకవైపు సోషల్ మీడియాలో, బయట కూడా చాలా చర్చ జరుగుతుంది. ఆయన విమర్శ సినిమా ఫీల్డ్లో జరుగుతున్న హిందూ వ్యతిరేక ప్రచారం మీద ఆయన విమర్శ ఉంది. కానీ యాక్చువల్గా ఆయన నేను అనుకోవడం హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళ మీద మనం తిరగబడాలి అనేది ఆయన ఉద్దేశంగా కనబడుతుంది. చట్టబద్ధంగా మాట్లాడాడు కాబట్టి నిగ్గదీయాలి అన్నాడు, కానీ ఆ నిగ్గదీయాలి అనే ఆయన టోన్ వెనక తిరగబడాలి, ఏ లేకపోతే దాడి చేయాలి లాంటి భాష కనబడుతుంది నాకు. ఎందుకంటే కొంతకాలంగా రాష్ట్రంలో చారిత్రక పుస్తకాలు అమ్మిన అమ్మినప్పుడు, కొన్ని కవిత్వాలో కవు రచన రచనలో అచ్చేసినప్పుడు అవి నచ్చని మత ఉన్మాద గుంపులు చేస్తున్న దాడులు ఏవైతున్నాయో ఆ నేపథ్యంలో శ్రీరామ్ మాటలను కూడా చూడాల్సి ఉంది. దేశంలోనే ఇవాళ ఉన్న చాలామంది బీజేపీ వాళ్ళు కానీ హిందూ సంస్థలు కానీ ఒప్పుకోకపోవచ్చు, కానీ ప్రపంచమే ఒక సంస్థ చేసిన సర్వేలో నూట నూట తొంభై ఎనిమిది దేశాల్లో సర్వే చేస్తే మత విద్వేషాలు ఎక్కువగా ఉన్న దేశాల్లో నెంబర్ వన్గా భారతదేశం నిలబడింది ఈ ఈ దాదాపు ఈ పదేళ్లలో. అంటే మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజం. ఈ పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ఒకవైపు మత సహనం లోపించడం, పక్ ఇతర మతాల పట్ల విద్వేషాన్ని వెదజల్లడం, ప్రచారం చేయడం, అబద్ధాలు ప్రచారం చేయడం, ఈ నేపథ్యంలో మనం అనంత శ్రీరామ్ మాట్లాడిన మాటలు కూడా చూడాల్సి ఉంది. అనంత శ్రీరామ్ బలమైన మతభావాలు ఉన్న వ్యక్తి అని మొదటి నుంచి అందరికీ తెలుసు. మొట్టమొదటిసారి సినిమాల్లో జరుగుతున్న హిందూ మత వ్యతిరేక వ్యతిరేక ప్రచారం గురించి ఆయన మాట్లాడాడు. అది నిజంగా హిందూ వ్యతిరేక ప్రచారమా కాదా తర్వాత విషయం. అది ఒకటి, కర్ణుడి విషయంలో ఆయన చాలా బాధపడ్డాడు. భార భారతంలో కర్ణుడు దుర్మార్గుడని, ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు వస్త్రాపహరణం చెయ్యాలని డిమాండ్ చేసిన వ్యక్తి అని, బలహీనుడని, యుద్ధం కూడా సరిగ్గా చేయలే చేయరాని వ్యక్తి అని ఆ విధంగా మాట్లాడిన అటువంటి వాడిని గొప్పవాడిగా చిత్రీకరిస్తూ సినిమాలు తీశాడు, తీస్తున్నారు అనేది ఆయన విమర్శ. ముఖ్యంగా కల్కి గురించి ఆయన మాట్లాడాడు, కల్కి సినిమా గురించి. కల్కి సినిమాలో కర్ణుడిని చాలా గొప్పగా చిత్రీకరించడానికి ఆయన నచ్చలేదు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత మాట్లాడుతూ రామాయణానికి సంబంధించి కూడా మాట్లాడాడు ఆయన. లవకుశులు, రాముడు లవకుశుల యుద్ధం జరిగిందని చెప్పడం కూడా అబద్ధము అనేది ఆయన మాట్లాడాడు. సరే, ఇవన్నీ ఈరోజు కొత్తగా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఒక ప్రశ్న. ఎందుకంటే కల్కి సినిమా మొన్న రావచ్చు, కానీ కర్ణుడిని మీద పాజిటివ్గా, కర్ణుడు చాలా గొప్పవాడు, అందరికంటే పాండవుల కంటే కూడా ఎక్కువ దానగుణం ఉన్నవాడు అనే ప్రచారము మన చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో ఉంది, చదువుకున్నాం. సహజ కవచ కుండలాలను చీల్చి అవతల వచ్చినవాడు అవతలి పక్షం నుంచి వచ్చాడని తెలిసి కూడా సహజ కవచ కుండలాలను చీల్చి దానం ఇచ్చిన వాడు అనేది మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. తర్వాత సినిమాలు కూడా ఇప్పుడు కాదు, ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ తీశాడు. అంతకుముందు కర్ణ అనే సినిమా కూడా వచ్చింది, దానవీర శూరకర్ణ తీశాడు. దానవీర శూరకర్ణలో మొత్తం కర్ణుడు ఎంత గొప్పవాడు చెప్పదలుచుకున్నాడు. కులం ఆధారంగా కర్ణుణ్ణి అతను క్షత్రియుడు కాకపోవడం వల్ల ఇతరులు పాండవులు కానీ ఇతర క్షత్రియ రాజులు కానీ ఆయనను వ్యతిరేకిస్తున్న సమయంలో దుర్యోధనుడు ఆయనకు దగ్గర తీసి తీసి కొంత రాజ్యం ఇవ్వడం అనేది జరిగింది. దాని విషయంలో కూడా చాలా పెద్ద పెద్ద డైలాగులు ఉంటాయి ఎన్టీ ఎన్టీఆర్వి. దుర్యోధనుడు దుర్యోధనుడు కూడా ఆయనే కాబట్టి డైలాగులు ఉంటాయి. అలా ఎన్టీఆర్ చేసిన ప్రచారం. అలాగే రావణుడు విషయంలో కూడా భూకైలాస్ సినిమా ఎన్టీఆర్దే. రావణుడు గొప్పవాడిగా చిత్రీకరించింది కూడా ఎన్టీఆర్. ఈ విషయంలో అనంత శ్రీరామ్ ఎన్టీఆర్ని బహిరంగంగా విమర్శించగలడా? ఆ సత్తా ఉందా? అసలు ధైర్యం ఉందా అనంత శ్రీరామ్కు? ఇన్ని కథలు చెప్తున్నాడు కదా ఇవాళ తన సినిమా ఫీల్డ్ గురించి, కల్కి గురించి మాట్లాడుతున్నాడు. ఒక హిందూ సభ అయ్యేసరికి చాలా బలం వచ్చినట్టు ఫీల్ అయ్యి అగ్రెసివ్గా మాట్లాడాడు కదా. ఎన్టీఆర్ చేసిన తప్పుని ఎన్టీఆర్ తప్పు చేశాడు, నిజంగా తప్పు అనుకుంటే తప్పు చేశాడని బహిరంగంగా అనంత శ్రీరామ్ ఇవాళ ప్రకటించాలి. సినీ ఫీల్డ్లో కర్ణుణ్ణి గొప్పగా చిత్రీకరించడం మొదలుపెట్టింది ఎన్టీఆర్. మరి ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు హిందూ వ్యతిరేకి, హిందూ వ్యతిరేక ప్రచారం చేశాడు సినిమా ఫీల్డ్లో అని అనాల్సిన బాధ్యత ఉందా లేదా ఈయన మీద? ఆ సత్తా ఉండాలి, ఆ ధైర్యం ఉండాలి మాట్లాడడానికి. ఏదో ఒక రెండు మాటలు మాట్లాడితే అయిపోతుంది అనుకోవడం దుర్మార్గం.
అలాగే హిందూ మతానికి వ్యతిరేకమైన ప్రచారం అనేది కర్ణుణ్ణి గొప్పగా చిత్రీకరించడం లాంటివేనా హిందూ వ్యతిరేకత అంటే? లేదంటే స్త్రీలను అసభ్యంగా వర్ణిస్తూ, అంగాంగాలు వర్ణిస్తూ, కించపరుస్తూ తీసిన సినిమాలు, రాసిన పాటలు అవి కూడా హిందూ వ్యతిరేకమైనవేనా? అవి కూడా చెప్పాల్సి ఉంది అనంత శ్రీరామ్. ఎందుకంటే ఆయన కూడా రాశాడు కాబట్టి. రెండు రోజులుగా సోషల్ మీడియాలో ఆయన రాసిన పాటల మీద చర్చ జరుగుతుంది. యమదొంగలో నాచోరే నాచో అనే పాట ఉంటుంది. అందులో శ్రీరాముడి శ్రీరాముడు అనే పదం తీసి మరీ అసభ్యంగా రాసిన ఈ అనంత శ్రీరామ్. అలాగే ఇంకేదో సినిమాలో దిగు దిగు నాగా అనే ఒక సినిమా, ఒక పాట, వరుడు కావాలి సమ్ సినిమా, అందులో చాలా అసభ్యంగా వర్ణిస్తూ రాసిన ఈయన రాసిన పాటనే. ఇంకా చాలా ఉన్నాయి ఈయన రాసిన పాటలు, లెక్కదీస్తే చాలా బయటకు వస్తాయి. మరి స్త్రీని అంత అసభ్యంగా అంగాంగం వర్ణిస్తూ హిందూ మతం అదే చెప్పిందా నీకు? హిందూ మతం దాన్ని సమర్థిస్తుందా? ఈరోజు దాన్ని నువ్వు సమర్థిస్తావా? నిన్నటిదాకా ఏ ఏం మాట్లాడలేదు, ఈరోజు మాట్లాడుతున్నావు కాబట్టి ఈరోజు నీ మీద నీ గురించి ఆ ప్రశ్న వేయాల్సి వస్తుంది. కర్ణుడు దానకర్ణుడా కాదా, రావణుడు మంచోడా కాదా, అది తర్వాత చర్చ. నువ్వు మాట్లాడిన మాటల్లో నిజాయితీ నీకుంటే, ఒకటి, నువ్వు మొదటి నుంచి ఈ టాలీవుడ్లో రావణుణ్ణి కర్ణుణ్ణి హైప్ సృష్టించిన ఎన్టీ రామారావుని వ్యతిరేకి వ్యతిరేకంగా మాట్లాడాలి, నువ్వు ఆయనను విమర్శించాలి. రెండోది, నువ్వు రాసిన రాతలు స్త్రీల గురించి అంగాంగాలు వర్ణిస్తూ రాసిన రాతల మీద క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత నీకు ఉందా లేదా? రేపటి నుంచి అలాంటి రాతలు రాయను అని ప్రతిజ్ఞ చేసే అవసరం ఉందా లేదా? ఇది రెచ్చగొట్టడానికి తప్ప ఒక మతాన్ని రెచ్చగొట్టి ప్రయోజనాలు పొందడానికి చేస్తున్న కుట్ర. అసలు ఆ సమావేశము పెద్ద కుట్ర నా దృష్టిలో. ఎందుకు చేశారు? ఆలయాలను రక్షించడం అనే సమావేశం. ఆలయాలను రక్షించడానికి హిందువులందరూ కూడా సమావేశం పెడితే సరి పెడితే అయిపోతుందా? వాళ్ళ ప్రభుత్వం ఉన్నది అక్కడ, బీజేపీ తెలుగుదేశం కలిసి ఉన్న ప్రభుత్వం అక్కడ. బీజేపీ హిందుత్వ వీళ్ళ వీళ్ళ పార్టీయే కదా బీజేపీ, వీళ్ళ నాయకత్వం వహించేదే బీజేపీ, ఆర్ఎస్ఎస్ కదా. వాళ్ళకి సంబంధం వాళ్ళ ఆర్గనైజేషన్లో నడుస్తుంది కదా, వాళ్ళ చెప్పినట్టే నడుస్తుంది కదా బీజేపీ. ఆలయాలను కాపాడడం ప్రభుత్వం కదా చేయాల్సిన పని. వాళ్ళ ప్రభుత్వమే ఉన్నప్పుడు ఎవరి మీద పోరాటం చేస్తారు? ఆంధ్రప్రదేశ్లో ఎవరి మీద పోరాటం చేస్తారు ఆలయాల పరిరక్షణ కోసం? ప్రభుత్వమేమో ఏమి చేయదు, చేయకపోయినా మీరేమనరు. ఒకవేళ నిజమే అయితే ఆలయాలు నాశనం అయిపోతున్నాయని మీరు అనుకుంటే అవుతున్నాయా లేదా అది రెండో రెండో చర్చ. ఒకవేళ నిజంగానే అవుతున్నాయని మీరు అనుకుంటే, అదే ప్రజలకు ఇప్పుడు ప్రధాన సమస్య అయితే వాళ్ళ ఆకలి దప్పులు కష్టాలు కన్నీళ్లు తీర్చేది ఆలయమే అని అనుకుంటే నిజంగా మీ ప్రభుత్వాన్ని ప్రభుత్వంతో చేయించండి, ఆలయాన్ని రక్షణ చేయించండి. ఎలాగూ చాలా చోట్ల మసీదులు కూలగొట్టే పని చేస్తూనే ఉన్నారు కదా, అట్లాంటి పని చేయించండి, ఆలయాలను రక్షించే పని చేయించుకోలేదు. దానికోసం ఐదు లక్షల మందినో పది లక్షల మందినో పిలిపించి సమావేశాలు పెట్టుకుంటే రెచ్చగొట్టడానికి తప్ప దేనికైనా పనికి వస్తుందా? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు బాటలు వేసుకోవడానికి, బీజేపీ బాటలు వేయడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. దాంట్లో అనంత శ్రీరామ్ లాంటి వాళ్ళు కూడా ఉపయోగపడుతున్నారు. అందులో భాగంగానే ఆయన వల్ల టాలీవుడ్ గురించి మాట్లాడుతున్నాడు తప్ప టాలీవుడ్లో కొత్తగా ఇవాళ ఏం వచ్చింది లేదు. ఇదంతా ఒక రాజకీయంలో భాగం, రాజకీయ కుట్ర మాత్రమే. ఒకవేళ నిజమే అయితే, ఒకవేళ నిజంగానే అంత అవుతే ఈ సినిమా రంగం అంతా హిందూ వ్యతిరేక అయితే, ఈరోజు రేపు ఈ మధ్యకాలంలో వస్తున్న చాలా సినిమాలు హిందూయిజాన్ని సపోర్ట్ చేస్తూ మద్దతు ఇస్తూ పైకి లేపుతున్న సినిమాలే వస్తున్నాయి. పురాణాలని ఇతిహాసాలని అవే సినిమాలు తీస్తున్నారు, రామాయణాలు తీస్తున్నారు, వేల కోట్లు ఖర్చు పెట్టి రామాయణాలు తీస్తున్నారు. నిజంగానే మహాభారతం, రామాయణం, ఇగో ఫలానా వ్యాసుడు రాసిన రామాయణం ఇది, మహాభారతం ఇది, వాల్మీకి రాసిన రామాయణం ఇది అని తెచ్చి చూపించండి, ఫలానాదే, ఇగో ఇలాగే జరిగింది. రామాయణాలు మన దేశంలో పదివేలు ఇరవై వేలు ఉండుంటాయి, ఒక రామాయణం లేదు, పది ఇరవై వేల రామాయణాలు ఉన్నాయి. రంగనాయకమ్మ రాసిన రామాయణ విషవృక్షం కూడా ఉంది, అది కూడా చదవాలి. మరి ఒక్క రామాయణం గురించే కాదు, విషవృక్షం కూడా చదవాలి. మహాభారతాలు కూడా చాలా ఉన్నాయి. ఏది నిజం అని నమ్మాలి? వ్యాసుడు చారిత్రక ఆధారాలు ఏమున్నాయి? వ్యాసుడు వాల్మీకి వాల్మీకి రాశాడు అనే చారిత్రక ఆధారాలు ఏమైనా ఉన్నాయా? నిరూపించాలి కదా సైంటిఫిక్గా. కాబట్టి మాకు దగ్గరున్న ఏ రామాయణం దొరికితే అదే రామాయణం కదా ప్రజలు చదువుతారు. అనేక రామాయణంలో లవకుశల యుద్ధం ఉంది, మహాభారతంలో కర్ణుడిని గొప్పవాడిగా కీర్తీకరించి చిత్రీకరించింది ఉంది. మా పుస్తకాల్లో కూడా చిన్నప్పుడు చదువుకున్న పుస్తకాల్లో కూడా కర్ణుడి దానగుణం, ఏమి లేకున్నా ఏదైనా ఉన్నదంతా దానం చేస్తాడు అని కర్ణుడి గురించి చెప్పుకున్నా ఉంది కదా. కొత్తగా ఇవాళ నువ్వు కాదు అంటే నమ్మడానికి ఎందుకు నమ్మాలి మేము? ఎవరైనా ప్రజలు ఎందుకు నమ్మాలి? దీనికంటే లోతుగా పోతే అసలు రామాయణం మహాభారతం నిజంగా జరిగిందా? చారిత్రక ఆధారాలు ఏమైనా ఉన్నాయా? జరిగినట్టు చరిత్ర ఆధారాలతో నడుస్తుంది. ఊహలతో మాకు నచ్చినట్టు ఊహలు చేసుకుంటామంటే కుదరదు. సినిమా కాదు ఇది, త్రీ డీ సినిమాలు తీసినట్టు కాదు. చరిత్ర ఆధారాలు ఉండాలి, చారిత్రక ఆధారాలు తవ్వితే దొరుకుతాయి.
ఒక డిపార్ట్మెంటే ఉంది దానికోసం. ఆ విధమైన చరిత్ర ఆధారాలు ఏమైనా ఉన్నాయా? మహాభారతం జరిగిందనో రామాయణం జరిగిందనో వీళ్ళు చెప్తున్న కాలంలో, ఏదైతే కాలంలో రామాయణం జరిగిందని చెప్తున్న కాలంలో మనుషుల జీవన విధానం ఎలా ఉంది అసలు? అసలు బట్టలు వేసుకునే వాళ్ళ ఆ రోజుల్లో? బట్టలు యుద్ధాలు చేయడానికి కావాల్సిన గుర్రాలు ఉండేవా? కత్తులు, ఆయుధాలు, పాశుపతా పతాస్త్రాలు అని చెప్తారు కదా, అట్లాంటివి ఉండే అవకాశం ఉందా ఆ రోజుల్లో? చారిత్రకంగా రుజువులేంటి? అంత లోతులోకి వెళ్ళాల్సి వస్తుంది వెళ్తే. అది పక్కన పెట్టి పుస్తకం గురించి ఆలోచిస్తే, నువ్వు పుస్తకంలో నవలల గురించే నవలలోని పాత్రల గురించే మాట్లాడుకుంటే దాని గురించి ఇంత రాద్ధాంతం చేయడం వెనక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రేపు బీజేపీ అధికారంలోకి రావడానికి చేస్తున్న ప్రయత్నమే తప్ప ఇంకోటి లేదు. దానికి అనంత శ్రీరామ్ ఉపయోగపడుతున్నాడు తప్ప అంతకుమించి వేరే ఏమీ లేదు.
సార్, ఇప్పుడు రాజకీయాల వల్లే రాజకీయంగానే ఈ సభలు జరుగుతున్నాయి, వీళ్ళని రెచ్చగొడుతున్నారు, బీజేపీ అధికారంలోకి రావడానికి అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయకత్వం కానీ, ఇవన్నీ అవి కూడా బలంగా ఉన్నప్పుడు ఇప్పుడు బీజేపీయే వస్తుందని ఏంటి సార్?
బీజేపీ బలహీనంగా ఉంది కాబట్టే ఇలాంటి ప్రయత్నాలు జరుగుతుంటాయి. బలంగా ఉంటే ఈ ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా ప్రజలను రెచ్చగొట్టి ఓట్లు వేయించుకోవాల్సిన అవసరం లేదు. బీజేపీ బలహీనంగా ఉంది, అది వాళ్లకు తెలుసు. బలహీనంగా ఉన్న చోట్ల ఎలా అధికారంలోకి రావడం కూడా బీజేపీకి తెలిసినంతగా ఇంకే పార్టీకి తెలియదు. బలంగా ఉన్న ప్రభుత్వాలను కూలదోసి కూడా అధికారంలోకి వచ్చిన సంఘటనలు బీజేపీ చాలా చూ మహారాష్ట్రలో చూసినాం, కర్ణాటకలో చూసినాం. ఉన్న ప్రభుత్వాలను కూలదోసి వాళ్ళు అధికారంలోకి రావడం ఎలా వాళ్ళకి తెలుసు. కొనగలరు, ఎమ్మెల్యేలను కొనగలరు, ఎంపీలను కొనగలరు, ఏదైనా చేయగలరు వాళ్ళు. అయితే ఇవాళ ఉన్న ఏపీ రాజకీయాల్లో ఒక ప్రధాన శక్తులు రెండే, ప్రధాన పార్టీలు రెండే, ఒకటి తెలుగుదేశం, రెండు వైఎస్ఆర్సీపీ. ఇది కానీ అది కానీ గెలవాలి. కానీ మూడో ప్లేస్లోకి వెళ్ళాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది. మొదట నిజం నిజానికి బీజేపీ ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఆ ప్లేస్లోకి రావడానికి జనసేన పవన్ కళ్యాణ్ కూడా ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే పవన్ కళ్యాణ్ని తన వైపు తిప్పుకుంది బీజేపీ. ఈరోజు బీజే జనసేనకు అధ్యక్షుడా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడా అర్థం కాని పరిస్థితే పవన్ కళ్యాణ్ది. పవన్ కళ్యాణ్ బీజేపీలు కలిసి ఆ మూడో ప్లేస్ నుంచి మొదటి ప్లేస్లోకి రావాలి, ఇప్పుడున్న మూడో ప్లేస్ నుంచి మొదటి ప్లేస్లోకి రావడం కోసం చేస్తున్న ప్రయాణమే, ప్రయాణంలో భాగమే నిన్న జరిగిన హైందవ శంఖారావం. ఇవాళ హైందవ సభ అంటే ఏ విధంగా మారిపోయింది భారతదేశంలో అంటే, రాహుల్ గాంధీ వెళ్ళి శివుడికి మొక్కినా, రాహుల్ గాంధీ జై శ్రీరామ్ అన్నా బీజేపీకే లాభమయ్యే పరిస్థితి వచ్చింది. వాళ్ళు బీజేపీ శత్రువులు ఎంఐఎం వెళ్ళి జై శ్రీరామ్ అన్నా బీజేపీకే లాభం అయ్యే పరిస్థితి ఉంది వాళ్ళ భారతదేశంలో. కాబట్టి ఇవాళ అదే దాన్ని ఉపయోగించుకొని మరింత రెచ్చగొట్టి లాభం పొందడానికి బీజేపీ ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ను కూడా కలుపుకొని ఆయన కూడా అదే ధోరణిలో ఉన్నాడు ప్రస్తుతం. సనాతన ధర్మం, హిందూ ధర్మం అని మొదలుపెట్టిండు. కాబట్టి ఆ రెండు పార్టీలు కలిసి రేపు అధికారంలోకి రావడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగమే దీన్ని చూడాలి.
అంటే వీళ్ళెవ్వరూ కూడా ప్రజల కోసం నిలబడి ప్రజల ప్రజల అవసరాలను తీర్చేవిలా లేవు. వీళ్ళకి వీళ్ళ అధికారంలోకి రావడం కోసమే చూస్తున్నారంటారా?
ఇది చాలా అమాయకమైన ప్రశ్న అమ్మా. నేను చాలాసార్లు చెప్పాను, రాజకీయ పార్టీలు ఏవి ప్రజల కోసం పనిచేయవు. వాళ్ళు అధికారంలోకి రావడం కోసమే రాజకీయ పార్టీ ఏర్పాటు చేస్తారు. వాళ్ళ లక్ష్యాల్లో ఒకటి రాజ్యాధికారంలోకి రావడం. రాజ్యాధికారంలోకి వచ్చి ప్రజలకేమైనా చేయడం అంటే చెప్తారు, రాసుకుంటారు ప్రణాళికలో. కానీ వాళ్ళు చేసేది అధికారంలోకి వచ్చి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత అధికారంలోకి రావడానికి కావలసిన ఖర్చు ఎట్లా దాన్ని సంపాదించుకుంటారు. మళ్ళీ పదివేల కోట్లు కావాలన్నా లక్ష కోట్లు కావాలన్నా దాన్ని ఈ ఐదేళ్లలో సంపాదించుకుంటారు. అది ఒక రొటీన్ రింగ్, అది తిరుగుతూ ఉంటుంది, చక్రం తిరుగుతూ ఉంటుంది. దానికోసమే తప్ప ఓట్లు వేయడానికి ప్రజలకు చేసినట్టు నటించాలి, చూపించాలి, నటిస్తూ చూపించాలి. ఇగో ఇది చేసాం అది చేసాం, నాలుగు చూపించి నాలుగు చేసినట్టు చూపించి అంతే తప్ప అంతకు మించి వీళ్ళేదో ప్రజల గురించి ఆలోచి ప్రజలు అసలు చర్చలో అంశమే కాదు వీళ్ళకి, అధికారం మాత్రమే అంశం వీళ్ళకి.
ఇప్పుడు బీజేపీ అధికారంలోకి రావాలి అని చేసుకున్నట్లయితే ఇప్పుడు అధికారం మొత్తం ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడుకు ఉంది. సో మరి చంద్రబాబు నాయుడు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటారు?
ఇప్పుడు బీజేపీ చేస్తున్న ప్రయత్నాలు, బీజేపీ పవన్ కళ్యాణ్తో కలిసి చేస్తున్న ప్రయత్నాలు తెలుసుకోలేనంత అమాయకుడైతే కాదు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చాలా తెలివిగలవాడు, అన్ని విషయాలు గ్రహిస్తాడు, నిఘా వర్గాల ద్వారా కూడా తెలుసుకుంటాడు ఏం జరుగుతుంది. ఆయనకు తెలుసు, నా ఉద్దేశంలో ఆయనకు తెలుసు బీజేపీ పవన్ కళ్యాణ్ కలిసి అధికారంలోకి రావడం కోసం చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు, నన్ను పక్కకు దోసేసి అధికారంలోకి రాదలుచుకున్నారని ఆయనకు తెలుసు. కానీ ఇవాళ ఆయన పరిస్థితి ఏంటంటే వాళ్ళకు వ్యతిరేకంగా చర్యలు తీసుకునే పరిస్థితిలో లేడు ఆయన, ఆ బలహీనత ఉంది ఆయనకి. ఇవాళ బీజేపీ సపోర్ట్ లేకుండా ఆయన పరిపాలించే పరిస్థితి లేదు. ఏపీ ఖజానా ఖాళీగా ఉంది ప్రస్తుతం, తెలంగాణ ఖజానా కూడా అదే అలాగే ఉందనుకోండి. గత ప్రభుత్వాలు ఖజానాలు ఖాళీ చేసి అప్పుల పాలు చేసిపోయాయి. ఏపీ ఖజానా ఖాళీ ఉంది, అప్పుల పాలైపోయి ఉన్నారు. చూస్తేనేమో చాలా డెవలప్మెంట్ చేస్తా అని హామీలు ఇచ్చి వచ్చాడు. ఇంతకుముందే నేను గత వీడియోలో చెప్పాను, ఇంతకుముందు వీడియోలో అమరావతి కానీ విశాఖ కానీ ఇండస్ట్రీస్, బిల్డింగులు, రాజధాని డెవలప్మెంటు, పోలవరం ఇట్లాంటివన్నీ డెవలప్ చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చాడు. అవన్నీ చేయాలంటే కేంద్రం మద్దతు అవసరం, కేంద్రం నిధులు ఇవ్వాల్సి ఉంది. అందుకోసం బీజేపీని కాదని ఈయన ఏమి చేసే పరిస్థితులు లేడు. ఆ బలహీనత ఈయనని ఏం చేయకుండా చేతులు కట్టేస్తుంది. కాబట్టి బీజేపీ పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా ఈయన చర్యలు తీసుకోడు, తీసుకోలేడు. తీసుకునే పరిస్థితి ఎప్పుడైనా వస్తే అప్పుడు ఆలోచించవచ్చు, తీసుకుంటాడేమో. కానీ ఈ ఐదేళ్లలో వస్తుంది అనుకోను. ఐదేళ్లలో ఈయనకు ఆ పొజిషన్ రాదు. కానీ బీజేపీ జనసేనకు మాత్రం చంద్రబాబును కాదని పక్కకు పోయే అవకాశం ఈ ఐదేళ్లలో వాళ్ళిద్దరికీ ఉంది.